దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం అనే యూట్యూబ్ ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున శుభములు, ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు, ఈ క్వైట్ టైం క్యూటీ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యాన భాగం కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన లేఖన భాగం కీర్తనల గ్రంథంలో నుండి 102వ కీర్తన మొదటి 11 వచనాలు. రండి, మొదటిగా వాక్య భాగమును చదివి మనము ధ్యానంలోకి వెళదాం. కీర్తన 102 మొదటి 11 వచనాలు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము. నాకు చెవియొగ్గుము, నేను మరలిన నాడు త్వరపడి నాకు ఉత్తరమేమో. పొగ ఎగిరిపోనట్లుగా నా దినములు తరిగిపోవచున్నవి, పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. ఎండదెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనము చేయుటకే నేను మర్చిపోవుచున్నాను. నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమును అంటుకొని పోయినవి. నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములోని పగిడి కంటే వలె ఉన్నాను. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపం కలిగిన వారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్ని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారంగా భుజించుచున్నాను. నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, గడ్డి వలె నేను వాడి ఉన్నాను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం భాగం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము నాకు త్వరగా జవాబు ఇవ్వండి, నాకు త్వరగా జవాబు ఇవ్వండి, ఆన్సర్ మీ స్పీడ్లీ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కీర్తనాకారుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అతడు దేవుణ్ణి తీవ్రంగా వెతికాడు. అయితే కీర్తనకారుని యొక్క ఈ బిగ్గరమైనటువంటి కేకలు వినకుండా దేవుడు తన చెవులు మూసివేసుకున్నట్లుగా అనిపించింది ఆయనకు. అయినప్పటికీ కీర్తనకారుడు వదలలేదు.
నిరాశతో వెనకంజ వేయలేదు, కానీ అతడు ఒంటరిగా ఉండి ప్రార్థిస్తూ ఉన్నాడు. అతని శత్రువు అతన్ని ఎగతాళి చేయడం ద్వారా ఎక్కువగా హింసించబడ్డాడు కీర్తనకారుడు. అయితే దుఃఖముతో బూడిదను ఆహారముగా, కన్నీటిని తన జీవితంలో నీళ్లు త్రాగే సమయంలో ఒకవేళ త్రాగినటువంటి విధంగా తన శ్రమలను ఎదుర్కొన్నాడు దావీదు. అలాగే దేవుని కోపము నుండి ఉపశమనం ఇంకా దేవుడు ఇవ్వలేదు. అయితే కీర్తనకారుడు ఈ పరిస్థితులలో దేవునిపై ఫిర్యాదు చేయలేదు, దేవుణ్ణి శపించను లేదు, కానీ దేవుని చిత్తానికి వినయంగా తనను తాను అప్పగించుకున్నాడు. ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు ఎవరు అన్న సంగతి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 10వ వచనం ఆధారంగా దేవుడు తన ప్రజల బాధల పట్ల కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉంటాడు. కానీ ప్రియులారా, మౌనము కూడా ఆయన ఇచ్చే జవాబుల్లో ఒకటిగా మనం భావించడం ప్రధానం. ప్రియులారా, కొన్ని సందర్భాలలో దేవుడు అవును అని ఆయన జవాబిస్తాడు, కొన్ని సందర్భాలలో ఆయన కాదు అంటాడు, కానీ కొన్ని సందర్భాలలో ఆయన మౌనంగా ఉంటాడు. ప్రియులారా, మౌనం కూడా దేవుని జవాబులు ఒకటిగా మనం జ్ఞాపకం చేసుకోవాలని నేటి పాఠ్యభాగంలో అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. కానీ అలాంటి సమయాలలో దేవుని ప్రజలు విశ్వాసమును తమ విశ్వాసాన్ని క్షుణ్ణంగా పరీక్షించుకోవాల్సిన వారై ఉండాలి. మన బాధకు కారణం తెలియనప్పుడు కూడా మనం ఏం చేయాలో స్పష్టంగా లేఖనాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి మనము దేవుణ్ణి విశ్వసించాలి, ప్రార్థనలో ఆయన కొరకు వేచి ఉండాలి తప్ప దేవుని నిందించడానికి మనకు అవకాశం ఇవ్వబడలేదు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు నేర్పేటువంటి పాఠముగా కీర్తన 1 నుండి 11 వచనాల ఆధారంగా కీర్తనాకారుడు నిరాశకు గురైనప్పటికీ తన విశ్వాసాన్ని విడవలేదు, ప్రార్థనను ఆపలేదు ప్రియులారా. కనుక అతడు తన దయనీయమైనటువంటి పరిస్థితిని గురించి ప్రతి విషయాన్ని ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాడు. కనుక నేటి పాఠ్యభాగంలో ఉండే ప్రియులారా, దేవుడు నేర్పేటువంటి ఒక పాఠముగా నిజంగా మన జీవితంలో మనము ఈ కష్టకాలాల్లో ప్రభు దగ్గరికి వెళ్ళి అన్నీ ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాం అనేది చాలా ప్రధానమైన విషయం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టకాలంలో నువ్వు ప్రార్థించిన వెంటనే ప్రభు సహాయం చేయాలని కోరుతున్నావా, లేక ప్రభు సమయం కొరకే వేచి ఉంటున్నావా? నేటి పాఠ్యభాగం ద్వారా ఒకసారి ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా నేను కష్టంలో ఉన్నాను, నాకు త్వరగా జవాబు ఇవ్వండి, నా ప్రార్థనకు వెంటనే జవాబు ఇవ్వమని కోరుతున్నాను ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి ప్రియులారా, మన జీవితానికి ఒక అన్వయింపుగా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటను ఆధారం చేసుకొని దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టి కీర్తనకారుడు హృదయపూర్వకంగా ప్రార్థించాడు.
ప్రియులారా, విశ్వాసులుగా మనము ఈ బాధ యొక్క వాస్తవాలను మనము కొన్ని సందర్భాల్లో విస్మరించవలసిన వారమై ఉన్నాం. నిజమైనటువంటి భావాలను కొన్ని సందర్భాలలో అణిసివేయవలసినటువంటి అవసరం లేదు. కానీ ప్రియులారా, ఆ కష్టాలను ఎదుర్కొంటూ వాటిని అధిగమించి మనం ప్రభు పైన ఆధారపడవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, రోజున మనుషులు ప్రార్థించిన వెంటనే జవాబు పొందాలని ఆశించేటువంటి వారు, అలాగే దేవుని సమయానికంటే ముందే తాము ఆతృత పడినట్లుగానే దేవుడు చేయాలని ఆశిస్తున్నారు ప్రియులారా. అందుకే దేవుని సహితము ప్రార్థనలో ఆజ్ఞాపించడానికి వెనకాడలేకపోతున్నారు మనుషులు. ప్రియులారా, ప్రభువును ఆజ్ఞాపించడం కొరకు మనకు అనుమతించబడలేదు. కానీ ప్రభు దయను కనికరాన్ని కోరుకొని మనం ఎంతో వినయంగా ప్రభు దగ్గర ప్రార్థించి ప్రియులారా, ఆయన చిత్తమైతే ఆయన సమయంలో మన పట్ల కృప చూపించమని దేవుని అడగాలే తప్ప ప్రియులారా, త్వరగా జవాబు ఇవ్వండి అని మనం ఆదేశించడానికి మనకు అనుమతి ఇవ్వబడలేదు ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగంలో దేవుని సమయంలో మన జీవితంలో ప్రతి జరుగునట్లుగా నిజముగా ఆధారపడేటువంటి వారు, నిజంగా దేవుని యందు విశ్వసించినటువంటి వారు రండి. ఆ విధంగా జీవించుటకు ఆ ప్రభు మహాకృప మనకు తోడుగా ఉండాలని ఆశపడదాం. ఒక ప్రార్థన ప్రభు సన్నిధిలో మనం చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, పశ్చాత్తాపాన్ని ప్రతిబింబించేటువంటి విధంగా మరియు మీ రక్షణను అనుభవించే అవకాశాలుగా నిరాశ యొక్క సమయాన్ని ఉపయోగించుకోవడానికి నాకు సహాయం చేయండి. నిరాశ నిస్పృహ పరిస్థితుల్లో కూడా ప్రభువా, నిన్ను విడిచిపెట్టక నీ యందు విశ్వాసం ఉండి అయ్యా నమ్మకంగా నీ సమయంలో నా జీవితంలో కార్యము జరుగునట్లుగా నీ కృప నాకు మాకు ప్రసాదింప చేయమని మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, నాకు త్వరగా జవాబు ఇవ్వండి అనే కీర్తనకారుని యొక్క ప్రార్థన వాస్తవానికి అతని జీవితము అంత కష్టంగా ఉంది ప్రియులారా. కానీ ఆ కష్టకాలంలో కూడా ఇష్టపడి దేవుని చిత్తాన్ని తను తను అప్పగించుకున్నాడు కీర్తనకారుడు. ప్రియులారా, ప్రభువారు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనం కూడా ఎలాంటి కష్టమైన పరిస్థితులైన ప్రియులారా, ప్రభు సమయం కొరకై వేచి ఉండటం మనకు ఆశీర్వాదం. కనుక ప్రియులారా, నాకంటే ఎక్కువ నా జీవితాన్ని గూర్చి పూర్తిగా ఎరిగినటువంటి దేవుడు నా దేవుడు. కనుక నేను ఎరిగినటువంటి దాని గురించి నేను ఆతృతపడటం కంటే నా గురించి ఎరిగినటువంటి దేవుడు నాకు సమయాన్ని ఇవ్వడం నాకెంతో ఆశీర్వాదం అని భావించుట ఎంతో ప్రధానం ప్రియులారా. కనుక ఆ విధంగా చేయుటకు దేవుని మహాకృప మనకు తోడై ఉండాలని ఆశపడదాం. నేటి ధ్యాన భాగంలో పాల్పొందిన మీ అందరికీ మరొకసారి ప్రభు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ప్రియులారా, అనేకులకు యేసుతో ఏకాంత సమయం అనే కార్యక్రమాన్ని పరిచయం చేయండి. తప్పకుండా ఈ కార్యక్రమం భవిష్యత్తులో అనేక మందికి ఉపయోగకరంగా ఉండునట్లుగా సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ కార్యక్రమాలు షేర్ చేయండి. ప్రతిరోజు చూస్తూ లైక్ చేయండి. ప్రియులారా, అనేక జీవితాలకు ఉపయోగకరంగా ఉండునట్లుగా మీరు కూడా ఈ కార్యక్రమం వారికి పరిచయం చేస్తూ ఈ ప్రభు పనిలో సహకరించాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Thank you. God bless you.